మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.
నానా, ఎందుకు నానా మీరు చేయని తప్పుకి అందరి మధ్యలో దోషిగా నిలబడ్డారు?
అమ్మా బాగి, నేను ఈ ఇంటికి అతిథినమ్మా. నేను ఏదైనా తప్పు
వార్డనే అని నిరూపించడంతో మొదలవుతుంది నాన్న. మనోహరిని ఇంట్లో నుంచి పంపించడానికి ఎంత కష్టమైనా భరిస్తాను, కానీ ఈ ఇంటిని మాత్రం వదలను నాన్న, వదలను.
వస్తాను తల్లి, జాగ్రత్తమ్మా.
సరే నాన్న.
నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తావా? ఏంటి నన్నే? ఇంత జరిగాక కూడా నీ కాన్ఫిడెన్స్ కొంచెం కూడా తగ్గలేదు చూడు. అది నాకు చాలా ముచ్చటేస్తుంది మిస్సమ్మ. నీ మీద గెలిచి గెలిచి నాకు బోర్ కొట్టేస్తుంది. ఓటమి నొప్పుకుని వెళ్ళిపో, లేదా కొంచెం బలమైన పెంచుకో. ఆటలో మజానే రావట్లేదు.
అయితే పోయి మ్యాంగో జ్యూస్ తాగు. మజా రావడం లేదంట మజా. అయినా నీ పేరు మనోహరి అని కాదు, కాట్రాని అని పెట్టాల్సింది. బాగా సెట్ అయ్యేది.
మనోహరి అనే ముప్పు ఈ ఇంటికి నాకు కష్టం
బాలిక, పిల్ల పిచ్చుకలకు ఆ నమ్మకమును కలిగించలేవు.
కరెక్టే, కానీ కష్టాన్ని ఎదుర్కోగల ధైర్యాన్ని ఇచ్చేదాన్ని కదా గుప్తా గారు. ఎంత కష్టం వచ్చినా వాళ్ళ కోసం అమ్ముందనే నమ్మకాన్ని ఇచ్చేదాన్ని కదా. ఆ నమ్మకం, ధైర్యం మిస్సమ్మ ఇస్తుంది. కానీ మనోహరి అనే గండం తొలగిస్తేనే కదా మిస్సమ్మ ఇంట్లో ఉండగలదు, నా కుటుంబం సంతోషంగా ఉండగలదు.
అటులైన నీవు ఈ లోకమును వదిలి మా లోకమునకు రాననుచుంటివి కదూ?
మీరు బలవంతంగా తీసుకెళ్తే అని అంటున్నాను గుప్తా గారు.
హతవిధి, నీవిటుల మెలిక పెట్టి మాట్లాడినచో నేను ఏమి చెప్పెదను, ఏమి చేయుదును? యమహో యమా!
గుప్తా,
ప్రభువులకు ప్రణామములు. ఈ బాలికకు మంచిగా చెప్పి చూచితిని, మచ్చిక చేసుకుని మరీ చెప్పి చూచితిని. కానీ ఈ బాలిక నా మాట వినక మన యమలోకమునకు వచ్చుటకు సిద్ధముగా లేదనిపించుచున్నది ప్రభు. చేయగలిగినది బలవంతముగా మన నరకమునకు తీసుకుని వచ్చి అటు పిమ్మట స్వర్గమునకు పంపెదము.
బలవంతముగా తీసుకువచ్చి నీవు స్వర్గములో పెట్టిన అది నరకమే గుప్తా. పైగా ఆ బాలిక చేసిన పుణ్యఫలం మనల్ని ఆ పని కూడా చెయ్యనివ్వదు.
మరి ఏమి చేయవలే ప్రభు?
ఒక పని చెయ్యము.
చెప్పు.
అమావాస్య వరకు బాలికతోనే ఉండి అమావాస్య రోజున ఆత్మ బలహీనపడిన సమయాన బాలికని మన లోకమునకు తీసుకుని రా.
హతవిధి, చిత్తము ప్రభు.
యముండా,
ఇక అమావాస్య వరకు వేచి ఉండుట తప్ప మరొక మార్గమే లేదన్న.
సార్, చూస్తూనే ఉన్నాను సార్. మిస్సమ్మ విషయంలో మీ ప్రవర్తన చూస్తుంటే చాలా కొత్తగా కనిపిస్తున్నారు సార్. డ్రాయింగ్ చార్ట్ని పొరపాటున కూడా మిస్సమ్మ కాల్చదని
ఉండాలంటే నాకు దూరంగా ఉండాలి. ఆరుని చంపిన వాణ్ణి, చంపమని చెప్పిన వాణ్ణి పట్టుకునే వరకు మిస్సమ్మ ఈ ఇంటికి నాకు దూరంగా ఉండటమే తనకి రక్ష.
ఏంటమ్మగారు మీరు చెప్తుంది? అంటే మిస్సమ్మని రేపే ఇంట్లో నుంచి బయటికి పంపించేయబోతున్నారా?
అది అమర్కి దగ్గరవ్వకముందే ఇద్దరిని దూరం చేసేయాలి. అమర్ మనసులో ఎక్కడో దాని మీద దాని
కానీ ఎక్కడికి వెళ్ళను కాబట్టి మీరు నా గురించి భయపడకండి. ఉన్నట్టుండి ఇంతగాలొస్తుందేంటి?
అయ్యో, ఇది అంజు గీసిన బొమ్మ. ఈ కళ్ళని ఇంకెక్కడో చూసినట్టు నాకెందుకు అనిపిస్తోంది? ఇక్కడ చూసా రాథోడ్, ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ ఫోటో మాత్రం చూడలేకపోతున్నా.
ఫోటో చూడలేదు, మా మేడం కోసం కొడైకెనాల్ వచ్చినప్పుడు కలవలేదు, మా మేడం నువ్వు ఎదురు పడలేదు, అలాంటప్పుడు ఎలా చూసుంటావు?
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.